నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు.
నాన్ లోకల్ క్రింద నష్టపోయిన నీట్ విద్యార్థులకు న్యాయం చేయాలని నీట్ విద్యార్థుల తల్లిదండ్రులు నరేష్, జావేద్, విజయేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. జీవో నెంబర్ ఎనభై ఎనభై రెండులను రద్దు చేసి విద్యార్థులకు న్యాయం చేయాలని విజ్ఞప్తి చేశారు. ఏడు సార్లు విద్యాశాఖ మంత్రిని కలిసి వినతి పత్రాలను అందించినా న్యాయం జరగలేదని వెల్లడించారు. నాన్ లోకల్ పేరుతో నష్టపోయిన విద్యార్థుల తల్లిదండ్రులు సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విజయవాడ సెంటర్ నియోజకవర్గం గాంధీనగర్ ప్రెస్ క్లబ్ లో తమ పిల్లల పదవ తరగతి వరకు ఆంధ్రప్రదేశ్ లోనే చదివారన్నారు. ఇంటర్మీడియట్ మాత్రమే తెలంగాణ రాష్ట్రంలో చదువుకున్నారని, కొత్తగా ప్రభుత్వం తీసుకొచ్చిన జీవో వల్ల తమ పిల్లలు నాన్ లోకల్ కింద పరిగణించారన్నారు.
ఎందువల్లంటే మా పిల్లలంతా నీట్లో రెండు వేల ఇరవై ఐదు సార్ ఎగ్జామ్ రాశారు, మంచి మార్కులు వచ్చినాయి సార్ అందరికీ. కానీ అన్ అన్ఎక్స్పెక్టెడ్ గా రెండు వేల ఇరవై ఐదులో ఒక జీవో అనేది కొత్తగా ఇచ్చినారు సార్ గవర్నమెంట్ వాళ్ళు. ఆ జీవోలో మా వాళ్ళందరి నాన్ లోకల్ ఉన్నారు సార్. ఎందుకంటే ఈయన వాళ్ళు రెండు వేల మేము రెండు వేల పద్నా పదకొండు పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఉమ్మడి రాజధానిగా మన హైదరాబాద్ ఉండడం జరిగింది సార్. అప్పుడు మా అందరికీ నాన్ లోకల్ గా లోకల్ గా ఇచ్చినారు సార్ అందరికీ. కానీ రెండు వేల ఇరవై ఐదులో సడన్ గా ఒక జీవో వచ్చింది సార్. ఆఫ్టర్ ఎగ్జామ్స్ ఎగ్జామ్స్ అయిపోయినాయి, రిజల్ట్స్ వచ్చినాయి, అన్ని జరిగినాయి సార్. జరిగిన తర్వాత ఒక జీవో వచ్చింది. ఆ జీవోలో మా అందరికీ నాన్ లోకల్ అన్నారు. హైదరాబాద్ లో ఎవరెవరైతే చదివినారో వాళ్ళందరూ నాన్ లోకల్ అన్నారు. మాకు అప్పుడు సడన్ గా అర్థం కాలేదు సార్ ఎందుకు ఈ విధంగా చెప్పినారని. కానీ వాళ్ళు ఏమన్నా అంటే టెన్ ఇయర్స్ గడువు అయిపోయింది, మీరందరూ నాన్ లోకల్ అని అంటున్నారు. మా రిక్వెస్ట్ గవర్నమెంట్ కి ఏమంటే మేము జీవో కానీ గవర్నమెంట్ కానీ ఆపోజిట్ కాదు సార్. రెండు సీట్ కొట్టినా sir, actually four forty six marks వచ్చినాయి, ఫోర్ ఫార్టీ టూ సీట్ వచ్చింది సార్. కానీ మా వానికి సీట్ రాలేదు సార్. ఎందువల్లంటే మీరు రెండు వేల ఇరవైలో సార్ రెండు వేల ఇరవైలో హైదరాబాద్ లో చదివినారు కాబట్టి మీరు నాన్ లోకల్ అంటున్నారు సార్. మాకు తగు న్యాయం మీడియా ద్వారా జరుగుతుందని ఆ మేము ఆశిస్తూ మీ సమక్షాన కోరుకుంటాం సార్. Thank you.
నమస్కారం అండి, నా పేరు విజయేంద్ర సార్. ఇప్పుడు కొద్ది ఆశ్చర్యకరమైన విషయం అంటే రెండు వేల పద్నాలుగు వరకు మనకు ఉమ్మడి రాజధాని అయినటువంటి హైదరాబాద్ మనకు రాజధానిగా ఉండింది కదా. అంతవరకు చదువుకున్న విద్యార్థులు కూడా ఇప్పుడు నాన్ లోకల్ అయ్యారు. అంటే రెండు వేల పది రెండు వేల పన్నెండు ఆ ప్రాంతాల్లో చదివిన వాళ్ళు కూడా ప్రస్తుతం ఉండే ఈ రూల్ వల్ల నాన్ లోకల్ అయ్యారు. కాబట్టి ప్రభుత్వం వారు ఆలోచించి ఒక సమయం అంటూ ఏర్పాటు చేసి ఒక బ్రేకప్ పెట్టేసి అంతవరకు చదివిన వాళ్ళు లోకల్ గా, తర్వాత చదివిన వాళ్ళు నాన్ లోకల్ గా కన్సిడర్ చేయాలని కోరుతున్నాను.
మా ఫైనల్ గా మేము ఇప్పుడు ప్రభుత్వాన్ని ఏమని అర్జిస్తున్నామంటే, ఇప్పటి వరకు ఏదైతే కౌన్సిలింగ్ అయిందో దాంట్లో ఎలాంటి మార్పులు చేయొద్దని చెప్పేసి కోరుకుంటున్నాం సార్. ఎందుకంటే ఇప్పుడు మా పిల్లల కోసం ఆ జరిగినటువంటి కౌన్సిలింగ్ ని మనం మళ్ళీ మారుస్తే చాలా మార్పులు జరుగుతాయి సార్. అందులో మా చివరి రిక్వెస్ట్ ఏంటంటే, అట్లీస్ట్ ఇప్పుడున్నటువంటి థర్డ్ రౌండ్ లో కానీ లేకపోతే తదుపరిగా ముందు వచ్చే మాపప్ రౌండ్ లో కానీ ఏదన్నా సీట్లు లెఫ్ట్ ఓవర్ ఉన్నే ఉన్నట్లయితే, అందులో మా పిల్లలు అర్హులు ఉన్నట్లయితే వాళ్ళని లోకల్ క్యాండిడేట్స్ గా కన్సిడర్ చేసి అట్లీస్ట్ ఈ రౌండ్ కన్నా ఆ పిల్లలకు అర్హత కలిగిస్తే వాళ్ళకు వచ్చినటువంటి మిగిలినవి అయితే సీట్స్ ఉన్నాయో ఆ సీట్స్ లో ఉన్న అట్లీస్ట్ ఆ పిల్లలు ఎంబీబీఎస్ చదివేందుకు అర్హులు అవుతారు సార్. ఇలా ఎంబీబీఎస్ చదవలేక ఇప్పుడు ర్యాంక్ వచ్చి కూడా మార్కులు వచ్చి కూడా ఎంబీబీఎస్ చదవలేక వాళ్ళ జీవితం మొత్తం వాళ్ళ కల్లా వాళ్ళు ఎంతైతే డ్రీమ్స్ పెట్టుకొని ఉంటున్నారో అవన్నీ వాళ్ళకు నీరు గారిపోయాయి సార్. సో దయచేసి మా చేతులెత్తి మేము.
భారత జాతిపిత మహాత్మా గాంధీపై అవమానకర వ్యాఖ్యలు చేసిన నటుడు శ్రీకాంత్ అయ్యర్ మరియు అతనికి మద్దతుగా ఉన్న సోషల్ మీడియా ఖాతాలపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఆమ్ ఆద్మీ పార్టీ జోన్ సి ఆధ్వర్యంలో విజయవాడ సెంటర్ నియోజకవర్గం విజయవాడ పోలీస్ కమిషనర్ కార్యాలయం వద్ద వినతి పత్రం సమర్పణ జరిగింది. ఈ కార్యక్రమంలో ఆమ్ ఆద్మీ పార్టీ నాయకులు, సామాజిక కార్యకర్తలు మరియు పౌర సమాజ ప్రతినిధులు పాల్గొన్నారు.
Neti Maheswararao, Aam Aadmi Party zonal coordinator. Telangana నటుడు శ్రీకాంత్ అయ్యర్ మాట్లాడిన మాటలు, అలాగే సోషల్ మీడియా వేదికగా బీజేపీ IT cell వాళ్ళు కానీ లేదా ఆర్ఎస్ఎస్ భావజాలం ఉన్న వాళ్ళు వీళ్ళందరూ మాట్లాడిన కంటెంట్ మనం చూస్తే మహాత్మా గాంధీ మీద ఒక పద్ధతి ప్రకారం దాడి చేస్తున్న పరిస్థితి కనపడతా ఉంది. ఈ దేశ నిర్మాణం అహింస, సత్యం అనే పునాదుల మీద ఈ దేశ ప్రజాస్వామ్యం నిర్మించబడింది. అలాంటి ప్రజాస్వామ్యాన్ని ద్వేషం, అబద్ధం ఇలాంటి మాటలతో ఈ దేశాన్ని ప్రజాస్వామ్యం నుంచి నియంతృత్వం వైపు తీసుకెళ్లడానికి ప్రయత్నించే కుట్రలో భాగమే శ్రీకాంత్ అయ్యర్ మాట్లాడిన విధానం కానీ, మిగతా వాళ్ళు మాట్లాడిన విధానం కానీ, చాలా యూట్యూబ్ మహాత్మా గాంధీ మీద దాడి చేసే విధానం కానీ మనం చూడాలి. ఎందుకంటే మహాత్మా గాంధీ అంటే అహింసకి, సత్యానికి నిదర్శనం, జాతి పిత, ప్రపంచం గర్వించదగ్గ నాయకుడు. అలాంటి నాయకుడి క్యారెక్టర్ మీద దెబ్బ కొడితే ఆయన చెప్పిన సిద్ధాంతం పలసన పడుతుంది. కాబట్టి అలాంటి ధోరణితో అతని మీద నిరంతరం స్వతంత్రం నుంచి కూడా దాడి చేస్తూ మహాత్మా గాంధీని కొడుతూ, అలాగే నాథురాం గాడ్సేని పొగిడే విధానం ఈ బీజేపీ బీజేపీ ఐటీసీఎల్ దాని అనుబంధ వీళ్ళందరూ కూడా ఈ చేస్తున్న ఈ పరిస్థితులలో ఇది దేశ భద్రతకు ముప్పు. ఇక్కడ సోషల్ మీడియా ఇష్యూగా మేము చూడలేదు. ఈ దేశ భద్రతని, ఈ దేశ ప్రజాస్వామ్యాన్ని, ఈ దేశ రాజ్యాంగాన్ని కబలించే ప్రయత్నం జరుగుతా ఉంది. కాబట్టి ఇది దేశద్రోహంగా భావించి ఈ శ్రీకాంత్ అయ్యర్, ఈ యూట్యూబ్, ఈ సోషల్ మీడియా.
ఈ రోజు సోషల్ మీడియాలో శ్రీకాంత్ అయ్యర్ అనే ఆయన ఆయన సినీ నటుడు, ఆయన హైదరాబాద్ నుంచి ఒక వీడియో సందేశం పెట్టడం అనేది జరిగింది. ఖాళీగా కూర్చొని తిన్నదరక్క ఆయనకి ఏం చేయాలో తెలియక ఈరోజు సోషల్ మీడియాకి ఎక్కి ఆయన ఎవరు తిట్ట, ఆయన ఆయన ఏం మాట్లాడాలో తెలియక చివరికి గాంధీ గారిని కూడా తిట్టే పరిస్థితికి వచ్చాడంటే అతను అసలు ఎంత ఉన్మాదంలో బతుకుతున్నాడో నిజంగా ఆలోచించాలి. ఇలాంటి ఉన్మాదులు ఏదైతే ఎవరైతే సోషల్ మీడియాను వేదిక చేసుకొని ప్రజల మధ్యలో వైషమ్యాలను రెచ్చగొట్టి, ప్రజల మధ్యలో చిచ్చు పెట్టే కార్యక్రమం చేసి, ప్రజల మధ్యలో గొడవలు సృష్టించే కార్యక్రమం ఎవరైతే చేస్తున్నారో ఇలాంటి వాళ్ళందరినీ కూడా ఇలాంటి వాళ్ళందరి మీద కూడా ఉక్కుపాదం మోపి అటు సోషల్ మీడియా ప్రొవైడ్ చేస్తున్న Facebook కానీ Instagram కానీ వాళ్ళు కూడా ఇలాంటి వాళ్ళని బ్లాక్ చేయడమే కాకుండా పోలీసులు కూడా తగు చర్యలు తీసుకున్న మళ్ళీ ఇంకోసారి ఎవరైనా సరే భారతదేశం మహాత్మా గాంధీ అంటే మనం ఒక జాతి పితగా చూస్తాం ఆయన ఆయన అందరూ కూడా దేశం మొత్తం కూడా అలాంటి ఆయన మీద కూడా దాడి చేస్తున్నారంటే ఈ రోజు అసలు మనం ఎక్కడికి వెళ్తున్నాము? ఎవరు అసలు ఎవరికి చెప్పుకుంటే ఇవన్నీ ఆగుతాయి? ఎవరికి ఎవరికి కంప్లైంట్ చేయాలి? అసలు దీన్ని ఎలా ఆపుతారు? ఈ సోషల్ మీడియాలో జరుగుతున్న దాడిని ఎలా
ఈ నెల పదకొండో తేదీన ఆంధ్ర లయోలా కాలేజ్ జాలీ కళాశాలలో విద్యార్థుల తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల పరస్పర సమావేశం నిర్వహించడం చాలా ఆనందంగా ఉందని intermediate college vice principal Reverend Father B Suresh Kumar S J అన్నారు. ఈ కార్యక్రమంలో మాతో పాటు vice principals M V K Reddy, B Krishnaprasad, intermediate విభాగం పాల్గొనడం జరిగిందన్నారు. ఈ సందర్భంగా Father Reverend vice principal B Suresh Kumar మాట్లాడుతూ ఈ సమావేశంలో తల్లిదండ్రులు పాల్గొనడం శుభపరిణామమని, విద్యార్థుల విద్యా ప్రగతి, అభివృద్ధి, సమయపాలన, క్రమశిక్షణ ఏ విధంగా ఉన్నాయో ఈ సమావేశం ముఖ్య ఉద్దేశమన్నారు.
సో అందరికీ నమస్కారం. నా పేరు ఫాదర్ బి సురేష్ కుమార్. ఆంధ్ర లయోలా కళాశాలలో ఇంటర్మీడియట్ విభాగంలో వైస్ ప్రిన్సిపల్గా పనిచేస్తున్నాను. నా సహచరులు డాక్టర్ ఎంవికే రెడ్డి గారు హిస్టరీ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నారు. తర్వాత ఇంకొక లెక్చరర్ గారు మిస్టర్ కేపి ప్రసాద్ గారు. వీళ్ళిద్దరితో పాటు మొత్తం ఇంటర్మీడియట్ విభాగం అంతా కూడా ఈ నెల పదకొండవ తేదీన శనివారం నాడు తల్లిదండ్రుల ఉపాధ్యాయుల పరస్పర సమావేశం నిర్వహించడం జరిగింది. ఎంతోమంది తల్లిదండ్రులు ఆసక్తితో ఈ యొక్క సమావేశంలో పాల్గొనటం శుభపరిణామం. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే పిల్లల యొక్క విద్యా ప్రగతి ఏ విధంగా ఉంది, వారి అభివృద్ధి ఏ విధంగా ఉంది, సమయపాలన, క్రమశిక్షణ, అంటే మరీ ముఖ్యంగా తల్లిదండ్రులకు, అధ్యాపక బృంద బృంద బృందానికి, యాజమాన్యానికి ఒక ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం నెలకొల్పడం జరిగింది. అది ఈ మూలంగా ఏమవుతుందంటే రేపు భవిష్యత్తులో పిల్లలకు కూడా ఆంధ్ర కళాశాల నుండి బయటకు వెళ్ళిన తర్వాత ఒక ఉజ్వల భవిష్యత్తు వారికి ప్రసాదించడం జరుగుతుంది. మరియు వారు సొసైటీలో ఏ విధంగా పెరగాలి, ఒకరితో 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 పాటు ఒకరితో సత్సంబంధాలు ఏ విధంగా పెంచుకోవాలి, ఏ విధంగా మాట్లాడాలి, నడవడిక, ప్రవర్తన, ఆ కమ్యూనికేషన్ స్కిల్స్ కానీ సాఫ్ట్ స్కిల్స్ ఇవన్నీ కూడా వారికి దీని మూలంగా ఉపయోగకరంగా ఉంటుందన్నమాట. సో అందుకని తల్లిదండ్రులకి ఎంతో మేము రుణపడి ఉన్నాం. ఈ సమావేశంలో వారు ఉత్తేజంతో పాల్గొన్నారు. విద్యార్థిని విద్యార్థులకు మరియు యాజమాన్యానికి కూడా మా యొక్క అభినందనను, కృతజ్ఞతలను తెలియజేసుకుంటున్నాం.
డ్రోన్ ద్వారా అవుట్ఫాల్ డ్రైన్ పరిశీలన చేస్తున్న విజయవాడ నగరపాలక సంస్థ కమిషనర్ ధ్యాన్ చంద్ర. విజయవాడ నగరపాలక సంస్థ కమిషనర్ ధ్యాన్ చంద్ర మంగళవారం ఉదయం తన పర్యటనలో భాగంగా Ajit Singh Nagar railway track road, J N N U R M ఇల్లు, X L plot, Bombay colony, Disneyland road ప్రాంతాలన్నీ పర్యటించి క్షేత్రస్థాయిలో పారిశుద్ధ్య నిర్వహణ, అవుట్ఫాల్ డ్రైన్ ను పరిశీలించారు. Ajit Singh Nagar railway track road వద్ద ఉన్న అవుట్ఫాల్ డ్రైన్ ను స్వయంగా తానే డ్రోన్ ద్వారా డ్రైన్ లో ప్రవాహాన్ని, అందులో ఉండే వ్యర్థాలను గమనించి డ్రైన్ ప్రవాహంలో ఎటువంటి అడ్డంకులు ఉండరాదని అందుకు తగిన చర్యలు అధికారులు తీసుకోవాలని ఆదేశించారు. కృష్ణా జిల్లా గుడివాడ పట్టణంలో వీధి కుక్కల స్థైర విహారం ఈ మధ్య ఎక్కువైపోయిందని, అవి పిల్లలను పెద్దలను కరవడం హాని చేస్తున్నందున శాశ్వత పరిష్కారం కోసం నలభై లక్షల రూపాయల వ్యయంతో పట్టణంలో A B C animal birth control centre నిర్మాణం కోసమని టెండర్లు పిలిచామని, నిర్మాణం కూడా జరుగుతుందని, పూర్తి కాగానే రెండు నెలల్లో వీధి కుక్కలను ఏబీసీ సెంటర్ కు తరలిస్తామని మున్సిపల్ కమిషనర్ ఎస్ మనోహర్ తెలియజేశారు. ప్రభుత్వ ఆదేశాలు, సుప్రీంకోర్టు రీసెంట్ గా ఇచ్చిన ఉత్తర్వుల ప్రకారం వాటిపై చర్యలు తీసుకుని వాటి సంరక్షణ నిర్వహించే స్నేహ ఏజెన్సీ వారితో మాట్లాడి ఏబీసీ సెంటర్ కు తరలించి తగిన చర్యలు తీసుకుంటామన్నారు.
నమస్కారం అండి. ఇప్పుడు మీ అందరికీ తెలుసు, పట్టణంలో మనకి ఈ కుక్కల సంచారం అనేది చాలా ఎక్కువైంది. మేము కూడా దీనికి సంబంధించి అదేవిధంగా ఈ మధ్య కొంతమందిని కలిసినట్టు కూడా దృష్టికి రావడం జరిగింది. మనకి రీసెంట్ గా దీనికి సంబంధించి సుప్రీంకోర్టు ధర్మాసనం దాని మీద విస్తృత ఆర్డర్ అనేది ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా మాకు కూడా ప్రభుత్వం నుంచి సర్క్యులర్ కూడా పాటించమని రావడం జరిగింది. దాన్ని ఆచరించే విధంలో భాగంగా మేము కుక్కలకి శాశ్వత పరిష్కారం దిశగా అడుగులు వేస్తున్నాము. దానిలో భాగంగానే మన పట్టణంలో కుక్కలు ఎన్ని ఉన్నాయి అనేది వాటిని మనము అంచనా వేసి వాటిని ఎంపీ వాటికి సంబంధించి మేము వాటికి సంబంధించిన యానిమల్ బర్త్ కంట్రోల్ ప్రోగ్రామ్ కానివ్వండి, అదేవిధంగా ఆర్బీఐ వ్యాక్సినేషన్ వేయడం కోసం మనము గతంలో కొన్ని చర్యలు తీసుకోవడం జరిగింది. బట్ అవి సఫలీకృతం కాలేదు కొన్ని కారణాల వల్ల. కాబట్టి ఇప్పుడు శాశ్వత పరిష్కారం దిశగా మన పట్టణంలోనే మేము A B C centre, animal birth control centre అనేది నలభై లక్షల రూపాయలతో నిర్మాణం కోసం ఆల్రెడీ టెండర్లు పూర్తయి వర్క్ కూడా స్టార్ట్ అయ్యడం జరిగిందండి.
వన్స్ ఆ నిర్మాణం పూర్తయిన వెంటనే మన దగ్గరే ఆపరేషన్ థియేటర్ కానీ కుక్కలకు సంబంధించిన అన్ని అన్ని రకాల సౌకర్యాలను ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఎప్పటికప్పుడు యానిమల్ బర్త్ కంట్రోల్ ప్రోగ్రామ్ లో భాగంగా వాటి కుక్కలని అక్కడికి ఆపరేషన్ చేసి వాటిని సుప్రీంకోర్టు ఏదైతే ఆదేశాలు ఇచ్చిందో ఆ ఆదేశాల ప్రకారం వాటిని కుక్కలు ఎక్కువగా పెరగకుండా మనం చర్యలు తీసుకోవడం జరుగుతుంది. వాటికి ఆర్బీఈ వ్యాక్సినేషన్ కూడా వేయించడం జరిగింది. వేయించడం ద్వారా వాటిలో అగ్రెసివ్నెస్ కానీ ఆ కుక్కలు కరిచే కరిచే తత్వం కానీ లేకుండా ఉండడం జరిగింది. కాబట్టి ఏదైతే ప్రభుత్వం నుంచి ఆదేశాలు వచ్చినాయో అదేవిధంగా సుప్రీంకోర్టు రీసెంట్ గా ఇచ్చిన ఉత్తర్వులు ఏంటంటే దానికి అనుగుణంగానే మేము చర్యలు తీసుకోవడం జరుగుతుంది. మనకి సెంటర్ నిర్మాణం కూడా ప్రజెంట్ నిర్మాణ దశలో ఉంది. ఒక సుమారుగా ఒక నెల రోజులు, దానికి నెల రోజుల పైన ఒక నెల నుంచి రెండు నెలలు టైం పడుతుంది. ఆ అది అవ్వంగానే మేము తక్షణమే పట్టణంలో ఉన్న కుక్కలకు సంబంధించి ఆల్రెడీ కుక్కకి మనకి సెంట్రల్ గవర్నమెంట్ నామ్స్ ప్రకారం దానికి సంబంధించి స్నేహ ఏజెన్సీ అనే ఒక ఏజెన్సీని కూడా మేము ఆల్రెడీ ఇప్పటికే ఎంపిక చేయడం జరిగింది. వాళ్ళు వాళ్ళు ఈ సెంటర్ ఎప్పుడైతే నిర్మాణం పూర్తవుతుందో ఆ నిర్మాణం పూర్తవగానే వాళ్ళు వచ్చి ఇక్కడ వాటిని కుక్కలు పట్టుకుని ఆపరేషన్ చేసి వాళ్ళకి వ్యాక్సినేషన్ వేసి వదిలివేయడం జరుగుతుంది. కాబట్టి పట్టణ ప్రజలందరూ ఈ రెండు నెలల్లో మేము ఈ ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ చేస్తామని మిమ్మల్ని గమనించవలసిందిగా కోరుతున్నాను.
ఏలూరు జిల్లా చింతలపూడి ప్రభుత్వ ఆసుపత్రిలో పనిచేస్తున్న పారిశుద్ధ్య కార్మికుల పెండింగ్ జీతాలు, పెండింగ్ పీఎఫ్లను విడుదల చేయాలని కోరుతూ మంగళవారం స్థానిక చింతలపూడి ఏరియా ఆసుపత్రి నందు పారిశుద్ధ్య కార్మికులు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా పారిశుద్ధ్య కార్మికుల సంఘం ఏఐటీయూసీ అనుబంధం శాఖ అధ్యక్షురాలు తొర్లపాటి మరియమ్మ మాట్లాడుతూ గత మూడు నెలలుగా పెండింగ్ జీతాలు విడుదల చేయాలని, పదిహేను నెలల పీఎఫ్ బకాయిలు విడుదల చేయాలని ఆమె ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. తక్షణం కాంట్రాక్టర్ ని మార్చి పాత బకాయిలు చెల్లించి కొత్త కాంట్రాక్టుకు అవకాశం ఇవ్వాలని ఈ సందర్భంగా జిల్లా వైద్యాధికారులకు సూచించారు. ఈ ధర్నాలో రాజు, నాగరాజు, కుమారి తదితరులు పాల్గొన్నారు.
ఏలూరు జిల్లా వ్యాప్తంగా ఏరియా హాస్పిటల్లో పిహెచ్సిలో పనిచేస్తున్నటువంటి పారిశుద్ధ్య కార్మికులకి మూడు నెలల పెండింగ్ జీతాలు, పదమూడు నెలల పెండింగ్ పిఎఫ్లు ఉన్నాయి. ఈ యొక్క పిఎఫ్ల్ని విడుదల చేయకుండా, పెండింగ్ జీతాలు విడుదల చేయకుండా ఈ యొక్క కాంట్రాక్ట్ ని మొన్న టెండర్ పిలిచిన సమయంలో ఈ యొక్క కాంట్రాక్ట్ పాత కాంట్రాక్టర్కి ఈ యొక్క కాంట్రాక్ట్ దక్కింది.
పాత బకాయిలు చెల్లించకుండా ఈ యొక్క కాంట్రాక్టుని మళ్ళీ ఆయనకి ఎందుకు రెన్యువల్ చేశారు? ఆ టెండర్ని ఆయన ఖరారు చేసినప్పుడు పాత బకాయిలన్నీ కూడా పూర్తి చేయాలి కదా. అంటే దీనిలో వైద్య శాఖ అధికారులు కూడా ప్రమేయం ఉందని ఏఐటీసీగా ఆరోపిస్తున్నాం. తక్షణం ఆ యొక్క పిఎఫ్ ని అలాగే పెండింగ్ జీతాలు విడుదల చేయాలి. విడుదల చేయకపోతే కనుక రేపు కలెక్టరేట్ వద్ద కూడా ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించి ఈ సమస్యలను కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం. తక్షణం పెండింగ్ లో ఉన్నటువంటి జీతాలు పిఎఫ్ లో విడుదల చేయాలని కాంట్రాక్టర్ ని డిమాండ్ చేస్తూ, అసలు ఈ కాంట్రాక్ట్ వ్యవస్థని రద్దు చేసి ప్రభుత్వ ఆసుపత్రుల్లో పనిచేస్తున్నటువంటి పారిశుద్ధ్య కార్మికులందరినీ కూడా పర్మనెంట్ చేయాలని చెప్పి ఏఐటీసీగా ఈ రాష్ట్ర
ఏలూరు జిల్లా వేగవరం గ్రామ శివారు జల్లేరు వంతెన వద్ద రెండు మోటార్ బైకులు అతివేగంతో ఎదురెదురుగా ఢీకొన్న ఘటనలో ఇద్దరికి తీవ్ర గాయాలు అయ్యాయి. మరో ఇద్దరికి స్వల్ప గాయాలు అయ్యాయి. వెంటనే గ్రామస్తులు చికిత్స నిమిత్తం జంగారెడ్డిగూడెం ఏరియా ఆసుపత్రికి ఆటోలో తరలించారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.